విజయవాడ ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ అమ్మవారి ఆలయంనకు జాతీయ Human Rights Commissioner Chairperson Justice Arun Mishra మరియు బృందం విచ్చేయగా ఆలయ కార్యనిర్వహణ అధికారి కెఎస్ రామారావు ఆలయ మర్యాదలతో వీరికి స్వాగతం పలికారు. వీరు శ్రీ అమ్మవారి పంచహారతుల సేవలో పాల్గొన్నారు.
అనంతరం వీరికి వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ కార్యనిర్వహణాధికారి అమ్మవారి ప్రసాదములు, శేషవస్త్రం మరియు చిత్రపటం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు ఐఏఎస్, సంయుక్త కలెక్టర్ సంపత్ కుమార్ ఐఏఎస్ తదితరులు ఉన్నారు.
పశవః ప్రప్రేవ ప్రగూషేరన్
स एतेन यजेत।
ప్రోదు
సప్తోర్యామస్యాప్తోర్యామత్వం.
ఏతేన వై దేవాజీత్వా నిజిత్వా
యక్కామమకామయం దతమాప్నువన్.
యత్కామం కామయతే
తమేతేనాప్నోతి.
శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వ.
ఇదిగోండి ఏమండి కవర్లు ఇవ్వండి సార్.